వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 388వ పాట పాడుకుందాం. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. శాశ్వత రాజ్యాధీశ్వరుడాఢ్యుడు శాశ్వత మగుని శాసనమీచెను. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. బిడ్డలు తండ్రుల వేడగనన్నము బిడ్డలిచ్చు వేరులు గలరే. దొడ్డ తండ్రి నిలదోడ్పాటడిగినా నడ్డులేక విమలాత్మన సంగును. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. నమ్మకమున జడు నరులను గానము నమ్మక చెడుదురు నరులయ్యో. ఇమ్మహి సకల శుభములు గలుగును సమ్మతి వెతకగ శాశ్వత రాజ్యము. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. శాశ్వత రాజ్యాధీశ్వరుడాఢ్యుడు శాశ్వత మగుని శాసనమీచెను. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలోని ప్రజల ద్వారా దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్న పాఠములను మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మత్తయి సువార్త 27వ అధ్యాయము 57వ వచనంలో మనం చూస్తే, యేసు శిష్యుడుగానున్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి అనే మాటను మనం చూస్తున్నాం. అంటే అప్పటి వరకు యేసుక్రీస్తు యొక్క శిష్యుల్లో ఎక్కడ కూడా ఈయన పేరు మనకు ప్రస్తావించబడలేదు. కానీ ఇక్కడ మత్తయి చెప్తూ ఉన్న దాని ప్రకారము యేసు శిష్యుడుగానున్న అరిమతయి యోసేపు అనే మాట ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు. దీనిని బట్టి ఈ యోసేపు అనే వ్యక్తి యేసుక్రీస్తును రహస్యంగా వెంబడించిన శిష్యుడిగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా రహస్యంగా యేసుక్రీస్తును వెంబడించిన మరొక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే నికోదేము అనే పరిసయ్యుణ్ణి కూడా మనం చూస్తాం. ఆయన కూడా యేసుక్రీస్తును రహస్యంగానే వెంబడిస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే ఈ అరిమతయి యోసేపును గురించిన ప్రస్తావన 4 సువార్తల్లో కూడా చెప్పబడుతుంది. ఈ 4 సువార్తల్లో కూడా యేసుక్రీస్తు మరణానంతరము వారు బయటకు వచ్చినట్లుగా మనం చూస్తాం. అప్పటి వరకు రహస్యంగానే యేసుక్రీస్తును వెంబడిస్తూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు మరణించి ఉన్నారో సిలువ పైన, అప్పుడు ఆయనను భూస్థాపన చేయడం కొరకు ఈ అరిమతయి యోసేపు పిలాతు దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. 4 సువార్తల్లో కూడా ఈ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే ఒక్కొక్క సువార్తలో ఆయనను గురించి మనకు కొన్ని డీటెయిల్స్ తెలుస్తా ఉన్నాయి. కాబట్టి మొదట ఆయన గురించి మనం వీలైనంత వరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ 57వ వచనంలో ఆయన ధనవంతుడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్తలో మనం ధ్యానం చేసుకుంటే మార్కు సువార్త 15వ అధ్యాయము 42వ వచనం నుండి మనం చూస్తే, ఆ దినము సిద్ధపరచు దినము అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము కనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్లి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచువాడు. కాబట్టి ఆయన సన్హెద్రిన్ సభ సభ్యుడు అని, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచేవాడు అనే మరొక విషయము మార్కు సువార్త ద్వారా మనకు తెలియజేయబడతా ఉంది. అంత మాత్రమే కాకుండా లూకా సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 23వ అధ్యాయము 50వ వచనం నుండి మనం చూస్తే, అరిమతయి అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు. అతడు పిలాతు నొద్దకు వెళ్లి యేసు దేహము తనకిమ్మని అడుగుకొనెను. ఈ మాటలు మనం చూస్తే ఇక్కడ ఆయనను గురించి మరికొన్ని డీటెయిల్స్ లూకా చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తూ అంటున్నాడు కదా, అతడు సజ్జనుడు నీతిమంతుడు అనే మాటను చెప్తూ వారి ఆలోచనకు ఆయన సమ్మతింపలేదు. అంటే యేసుక్రీస్తుకు సిలువ వేయాలి అని వారు చేస్తూ ఉన్న ఆ ఆలోచనకు ఈయన సమ్మతింపలేదు, కానీ వారిని వ్యతిరేకించిన వాడు. అంత మాత్రమే కాకుండా దేవుని రాజ్యం కొరకు ఆయన ఎదురు చూసినవాడు అనే మాట మనకు లూకా సువార్తలో స్పష్టమవుతుంది. కాబట్టి మొదటిగా ఆయన ధనికుడు, రెండవది ఆయన సన్హెద్రిన్ సభ సభ్యుడు, అంత మాత్రమే కాకుండా లూకా సువార్తలో చెప్తున్న దాని ప్రకారం ఆయన సజ్జనుడు, నీతిమంతుడు అనే మాటను మనం చూస్తూ, యోహాను సువార్తలో మనం చూస్తాం కదా, యోహాను సువార్తలో 19వ అధ్యాయము 38వ వచనం, అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతునొద్ద సెలవు అడిగెను. ఈ మాట మనం చూస్తే ఎందుకు ఆయన రహస్యంగా వెంబడించాడు అనే దానికి ఇక్కడ మనకు ఒక స్పష్టత వస్తా ఉంది. ఎందుకంటే 38వ వచనంలో చెప్తున్నారు కదా, అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు. అంటే యూదులకు భయపడుతూ ఉన్నాడు, ఆయన సన్హెద్రిన్ సభ సభ్యుడుగా ఉంటూ ఉన్నాడు కాబట్టి ఆయన ఒక పరిసయుడు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి అనేక మంది జనానికి మాదిరిగా ఉండవలసిన వ్యక్తి, వారు వ్యతిరేకిస్తూ ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన నమ్ముతున్నాడు అనంటే ఆయన మీద కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది అనే ఆలోచనతో ఒక రకంగా జనానికి భయపడుతూ ఆయన రహస్యంగా యేసుక్రీస్తును వెంబడించినట్లుగా మనం చూస్తాం. నికోదేము కూడా ఆ విధంగానే ప్రజలకు భయపడి యేసుక్రీస్తును రహస్యంగా వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా వీరిద్దరూ కూడా యేసుక్రీస్తును రహస్యంగా వెంబడించిన వాళ్ళు. అయితే ఈ అరిమతయి యోసేపు యేసుక్రీస్తు యొక్క మరణానంతరం బయటకు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈయన జీవితం ద్వారా చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. కారణం ఏంటి అనంటే ఇప్పుడు మనం చదువుకున్న 4 సందర్భాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన అనంతరము ఆయన పిలాతు దగ్గరకు వచ్చి యేసు దేహమును తనకివ్వమని అడుగుతూ ఉన్నారు. అయితే అదే యేసుక్రీస్తుతో పాటు 3.5 సంవత్సరాలు కలిసి తిరిగి ఆయన పేరు పెట్టి ఎన్నుకున్న ఆ శిష్యుల్లో ఎవరు కూడా తన దగ్గర లేరు, అందరూ విడిచిపెట్టి పారిపోయిరి అనే మాటను మనం చూస్తాం. ఆ తర్వాత యోహాను ఒక్కడు తన తల్లితో కలిసి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన సందర్భాన్ని మనం చూస్తాం. అంతే తప్ప వేరే ఎవరు కూడా ఆయన దగ్గరికి రాలేదు. కానీ ఆయన రహస్యముగా వెంబడించి కూడా, ప్రజలకు భయపడి రహస్యంగా వెంబడించి కూడా చనిపోయిన తర్వాత డైరెక్ట్గా పిలాతు దగ్గరికి వెళ్ళి ఆ యేసు మృతదేహాన్ని తనకి ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు అనంటే తన యొక్క విశ్వాసాన్ని ఈసారి బయట పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పోనీ ఆయన పునరుద్ధానుడైన తర్వాత అడిగాడా? ఎందుకంటే ఆయన యొక్క పునరుద్ధాన శక్తిని ఎరిగి ఒకవేళ ఆయన దగ్గరికి వచ్చాడు అనుకోవడానికి కూడా లేదు. ఆయన జస్ట్ చనిపోయి ఉన్నాడు అంతే.
తిరిగి లేస్తానని ప్రవచనాత్మకంగా ఆయన చెప్పాడు, కానీ లేస్తాడో లేదో కూడా వారికి తెలియదు. తన శిష్యులకే ఆ పునరుద్ధానం అర్థం కాలే. అటువంటిది ఈయనకు ఆ పునరుద్ధాన శక్తి తెలియకపోయినప్పటికీ అది వరకు ఆయనను వెంబడించిన ఆ ప్రేమ ఇక ఆయనను నిలువనీయక, ఆయన ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోతూ ఉన్నారో వెంటనే పిలాతు దగ్గరకు వెళ్ళి ఆ మృతదేహమును తనకివ్వమని అడిగి చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా ఆయన జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చేసిన ఈ గొప్ప పనిని బట్టి ఆయన చాలా తక్కువ సమయమే మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపించిన ఆయన ద్వారా మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. అందులో మొదటిది మనం జ్ఞాపకం చేసుకుంటే మార్కు సువార్తలో మనం చూస్తాం కదా, మార్కు సువార్తలో చెప్పబడుతూ ఉన్న దాంట్లో ఆయన తెగించి అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. 43వ వచనంలో సాయంకాలం అయినప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే అప్పటి వరకు పిరికిగా ఉన్నాడు ఆయన, కానీ ఆ సమయంలో తెగించి అనే మాట ఎప్పుడైతే ఉపయోగిస్తున్నాడో ధైర్యం సమకూర్చుకున్నాడు. ధైర్యం తెచ్చుకొని అప్పటి వరకు రహస్యంగా వెంబడిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు యొక్క మృతదేహాన్ని అడిగితే అప్పటి వరకు ఆయన ఏదైతే భయపడుతూ ఉన్నాడో ఆ జనాల యొక్క వ్యతిరేకత, లేదంటే ఆ జనాల యొక్క తిరుగుబాటు ఆయన మీద ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే పరిసయ్యులందరూ కూడా తనను ఆ సన్హెద్రిన్ సభ నుండి బహిష్కరించే అవకాశం ఉంటుంది. కీడ ఎక్కువగా అక్కడ కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ధైర్యం చేస్తూ ఉన్నాడు. ఏవేవైతే కీడులు ఆయనకు సంభవించే అవకాశం ఉందో అవి ఏవి సంభవించినా నాకు ఇబ్బంది లేదు, నేను నమ్మి రహస్యంగా పిరికిగా వెంబడించిన ఆ యేసును ఇప్పుడైనా కానీ చేయవలసిన పనులు చేసే అదృష్టాన్ని పోగొట్టుకోకూడదు అని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ధైర్యం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అరిమతయి యోసేపు ద్వారా మనం నేర్చుకునే మొదటి పాఠం ఏంటి అని అంటే, ఆయన పునరుద్ధాన శక్తి ఎరుగక ముందే ధైర్యం చేసి యేసుక్రీస్తు యొక్క మృతదేహాన్ని తనకివ్వమని అడుగుతూ ఉన్నాడు. మనకిప్పుడు పునరుద్ధాన శక్తి కూడా తెలిసి, ఒకవేళ నేటి దినాల్లో క్రైస్తవుల పైన, క్రైస్తవ్యం పైన ఏర్పడుతూ ఉన్న ఆ యొక్క వ్యతిరేకతలను బట్టి ధైర్యంగా క్రీస్తును ప్రకటించగలుగుతూ ఉన్నామా? ధైర్యంగా నేను క్రీస్తు అనుచరుణ్ణి అని చెప్పుకోగలుగుతూ ఉన్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం, మనల్ని మనము పరీక్షించుకుందాం. అయితే బైబిల్ గ్రంథం మనకు చెప్తూ ఉన్న మాట, దేవుడు మనకు పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. కాబట్టి ఒకవేళ ఇప్పటికీ మనము లోకరీతిగా జనానికి భయపడి క్రీస్తుకు వ్యతిరేకంగా ఉంటూ మనం చేయవలసిన పనిని చేయలేకపోతూ ఉన్నాము అని అంటే, అపవాది అనుగ్రహించిన ఆ భయంతో కూడిన పిరికితనం గల ఆత్మ కలిగిన వాళ్ళమే తప్ప దైవికమైన ఆత్మ కలిగిన వాళ్ళం కాదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనకు పిరికితనము గల ఆత్మ ఇవ్వలేదు. ఈ దినాన ఆయన పునరుద్ధానుడు అవుతూ ఉన్నాడు. పునరుద్ధానుడు కావడం మాత్రమే కాకుండా ఆయన యొక్క శక్తి బలములను మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం క్రీస్తు కొరకు నిలవబడితే మన పక్షాన యుద్ధం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మనం ధైర్యంగా ఆయన కొరకు నిలవబడగలుగుతూ ఉన్నామా, లేకపోతే పిరికిగా వెనక ఉండి ఆయన ఎవరో తెలియదనే స్థితిలో మనం ఉంటూ ఉన్నామా? మొదటి పాఠంగా ఈ విషయాన్ని మన జీవితంలో పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము అరిమతయి యోసేపు ద్వారా ప్రభువా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, పునరుద్ధాన శక్తిని ఎరుగక మునుపే పిరికిగా రహస్యంగా నిన్ను వెంబడించిన అరిమతయి యోసేపు తెగించి ప్రభువా ధైర్యం తెచ్చుకొని యేసుక్రీస్తు మృతదేహాన్ని అడిగిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీ ద్వారా మేము పిరికితనం గల ఆత్మ కాదని ప్రభువా నేర్చుకుని ఉన్నాం. మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి ధైర్యంగా నీ కొరకు ఇహలోకంలో మేము నిలవడానికి నీ కృప మాకందరికి దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో ప్రభువా మీరు తోడుగా ఉండి సురక్షితంగా కాపాడి నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయింది నడిపించునుగాక. ఆమేన్.